ఒక జీవనాడిలాగా మనం మాట్లాడుకుంటాము. మన జిల్లాకు ఉన్నటువంటి వంశధారని మనం లింకప్ చేసుకొని బాహుదా వరకు తీసుకొని రాగలిగితే మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇచ్చాపురంలో రైతాంగానికి ఎప్పుడూ కూడా సాగునీటి సమస్య లేకుండా చూసుకునే అవకాశం మనకు ఆ ప్రాజెక్ట్ వల్ల దక్కుతుంది. దాన్ని ఉద్దేశించే ఒక విజన్ తో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎవరు ముందు ఉన్నప్పటికీ కూడా ఆయనకు ఆయన ఆలోచించుకొని ఆయనకి ఇచ్చాపురం నుంచి అక్కడ కుప్పం వరకు ఉన్నటువంటి ప్రతి రివర్ ని కూడా లింకప్ చేయాలన్న ఆలోచనతో ఆ రోజు మన జిల్లాలో ఒక మినీ ప్రాజెక్ట్ కింద వంశధార నుంచి బాహుదాన్ని కూడా లింకప్ చేద్దామని ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో జియోను కూడా రిలీజ్ చేసి ఆ రోజు టెండర్లు కూడా చేశాం. ప్రభుత్వం మారడంతో ఆ టెండర్లు కూడా క్యాన్సిల్ చేశారు. దాని మీద అసలు దృష్టి పెట్ట పెట్టలేక ఈ రోజు ఆ కార్యక్రమం అనేది అక్కడికక్కడే ఉండిపోయింది. కానీ ప్రజల నుంచి వస్తున్నటువంటి పెద్ద డిమాండ్ ఏంటంటే మళ్ళీ మనం ఆ రివర్ లింకప్ ని మనం టేకప్ చేయాలి. మరి ఆ ఉద్దేశంతోనే వేదిక ద్వారా కూడా తెలియజేస్తున్న ముఖ్యంగా ఇచ్చాపురం జిల్లా రైతాంగానికి, ఇచ్చాపురం ఆ ఇచ్చాపురం ప్రజలకి అందరికీ కూడా ఖచ్చితంగా ఈ రివర్ లింకప్ ప్రాజెక్ట్ ని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆయన ఏ ఉద్దేశంతోనైతే ఆ రోజు ఆ జీవోని రిలీజ్ చేయడం జరిగిందో మళ్ళీ అది ఆయన వరకు తీసుకొని వెళ్ళి అది ఇమీడియట్ గా అది టేకప్ చేయడానికి నేను అలాగే మన అశోక్ గారు, మన జిల్లాలో ఉన్నటువంటి మిగిలిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి అది వెంటనే మొదలయ్యే విధంగా మా పరంగా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాను. దానితో పాటు మైనర్ ఇరిగేషన్ కి సంబంధించి మరి ముఖ్యంగా మనకు బాహుదా మీద ఉన్నటువంటి ఓపెన్ హెడ్ ఛానల్స్ దాని మీద కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు అశోక్ గారు పెద్ద ఎత్తున పోరాటం చేసి మరి నాలుగు కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు కూడా కాంట్రాక్టర్స్ ఎక్కువగా రాకపోవడం వల్ల అది స్లోగా పనులు జరగడం వల్ల కొంతవరకు మనం చేసుకోగలిగాం. అది పూర్తి శాతం ఆ ఫైవ్ ఇయర్స్ లో మన ఆ కార్యక్రమాన్ని మనం వినియోగించుకోలేకపోయాం. తర్వాత అది కూడా దాని మీద కూడా దృష్టి పెట్టలేదు తర్వాత వచ్చిన ప్రభుత్వం. అలాగే నీరు చెట్టు ప్రోగ్రామ్స్ ఆ రోజు మనం చేశాం. ఎక్కడెక్కడైతే పెద్ద ట్యాంకులు ఉన్నాయో, చిన్న ట్యాంకులు ఉన్నాయో వాటన్నిటిని కూడా డీసిల్టింగ్ చేయడం, కెనాల్స్ అన్ని కూడా మనం క్లీన్ చేయడం, అంటే ఉన్న రిసోర్సెస్ ను కూడా మనం సక్రమంగా వాడుకొని ప్రతి సీజన్ కూడా సాగునీరు పంట వరకు అందించాలని చాలా ప్రయత్నాలు వివిధ రకాలైనటువంటి స్కీమ్స్ ద్వారా మనం చేశాం. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఇరిగేషన్ ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఎక్కడ కూడా ఒక రూపాయి అదనంగా స్పెండ్ చేసి ఒక ప్రాజెక్ట్ మీద కానీ కనీసం ఒక కెనాల్లో క్లీనింగ్ వర్క్ కూడా చేయలేకపోవడం వల్ల ఇంకా పెద్ద ఎత్తున నష్టపోయారు. సాధారణంగా జరిగిన నష్టం వేరు, ఇది కావాలని చేసినటువంటి నష్టం కింద చాలా రకాలుగా రైతులు నష్టపోయారు. దానివల్ల అనేక సమస్యలు వచ్చాయి, వలసలు ఎక్కువగా పెరిగిపోయాయి ఇప్పుడు ఇచ్చాపురం నుంచి. దానితో పాటు ఎప్పుడైతే మనం ఈ వాటర్ ప్రాబ్లమ్ ని మనం అడ్రస్ చేయలేకపోయామో గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా డిక్రీజ్ అయ్యి దాని ద్వారా మళ్ళీ కిడ్నీల మీద కూడా అదనంగా మళ్ళీ ఆ సమస్య పెరగడం కూడా జరుగుతుంది. సో ఈ వాటర్ లింకప్ చేయడం, ఇక్కడ సక్రమంగా వాటర్ రిసోర్స్ ని మనం అంతా కూడా డెవలప్ చేసుకోవడం వల్ల కిడ్నీ తాలూకా సమస్యను కూడా మనం అధిగమించవచ్చు. అలాగే రకరకాలైనటువంటి సమస్యలకి పరిష్కారం మనం చూపించవచ్చు. కాబట్టి దీని మీద మేము చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో, అలాగే కేంద్ర ప్రభుత్వం వాళ్ళందరి తాలూకా సహకారం తీసుకొని రివర్ లింకింగ్ ని మాత్రం టాప్ ప్రయారిటీగా మేము చేస్తాం. మీ వరకు దానికి కావాల్సినటువంటి డిపిఆర్స్ మళ్ళీ ఏమైనా చేయాలన్నా, రీఎస్టిమేట్స్ ఏమైనా చేయాలన్నా అది ఇమీడియట్ గా మీరు టేకప్ చేసి పెద్ద ప్రాజెక్ట్స్ అలాగే చిన్న ప్రాజెక్ట్స్, చిన్న ప్రాజెక్ట్స్ లో కూడా మీరు అన్ని చెప్పారు. కానీ కొన్ని ప్రాంతాలకు మేము వెళ్ళినప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కూడా కావాలని కొన్ని ప్రాంతాలు అడిగారు. రివర్ లింక్ అప్ ఉండి ఆ హై లెవెల్ ఛానల్ ఉన్నప్పటికీ కూడా అప్పటికీ కూడా కొన్ని హై లైయింగ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అక్కడక్కడ కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కూడా చేశారు. అవి కూడా మీరు ఐడెంటిఫై చేయండి. అవి కూడా ఐడెంటిఫై చేసి అది కూడా మనం కంబైన్డ్ గా ఒక ప్రపోజల్ లాగే అన్ని కలుపుకుని ఉన్నట్టుగా ఉంటే వన్స్ అండ్ ఫర్ ఆల్ ఈ సమస్యను మనం అడ్రస్ చేయొచ్చు. మళ్ళీ ఏది విడిచిపెట్టకుండా లిఫ్ట్ ఇరిగేషన్ తాలూకు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా మీరు ఇందులో ఇంక్లూడ్ చేసుకొని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఒక ప్రపోజల్ చేయండి. ఈ లోపల మనం చేయాల్సిన తక్షణం ఏంటంటే ఈ సీజన్ కి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎంతవరకు మనం వాటర్ ని మనం పంపించగలమో అదంతా కూడా టెంపరీ మెజర్స్ అయినా మీరు అన్ని కూడా తీసుకొని మరి మనకి ఇచ్చాపురంలో ఉన్నటువంటి ప్రతి రైతాంగానికి కూడా సాగునీరు అందించే ప్రయత్నం ఈసారి ఎక్కడా లోపాలు లేకుండా కొంచెం ఇన్నోవేటివ్ గా, క్రియేటివ్ గా ఏమైనా సొల్యూషన్స్ మీరు చేయగలిగితే ఈ సీజన్ వరకు మీరు అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా మీరు చేయాలని కూడా ఎస్సీ గారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.